ఈ రోజు నేను చేయబోయే recipe five minutes healthy snack. Cabbage, capsicums, carrot, onions, maida, salt and pepper, tomato ketchup, pizza sauce, cheese, bread crumbs and bread pieces, chilli flakes. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం మైదా, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ పోసుకొని ఈ మిశ్రమం మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగు bread పీసెస్ తీసుకొని నాలుగు వైపులా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని దానిని చపాతీ రోల్ తో ఇలా కొంచెం పలచగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ bread పీసెస్ ని మనం తయారు చేసి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని bread పై భాగాన సగ భాగం దాకా మిశ్రమాన్ని వేసి మనం దాని మీద కొంచెం చీజును కూడా వేసుకొని మిగిలిన సగభాగం ఒక బ్రష్ తో మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న మైదా లిక్విడ్ ని పూసి ఆ బ్రష్ పీస్ మొత్తాన్ని కూడా ఒక రోల్ లాగా చుట్టుకోవాలి. రెండు వైపులా bread ని ఇలా లిక్విడ్ లో ముంచి అలాగే దాని మీద బ్రెడ్ కౌంట్స్ ను అద్దుకొని కాగుతున్న నూనెలో వేయించుకొని తింటే ఈ ఫైవ్ మినిట్స్ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఎంతో ఇష్టంగా తింటారు. ఓకేనా friends, thanks for watching my videos.